మన ప్రభువును ప్రియ రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు నామమున మీ అందరికీ వందనములు శుభములు తెలియజేయచ్చు ఉన్నాను. లెంట్ దిన ధ్యానంలో భాగంగా ఇరవై మూడవ రోజున లాంగిసన్ అనేటువంటి వ్యక్తి యొక్క జీవితం ద్వారా కొన్ని మాటలు మీతో పంచుకోవాలని ఆశపడుతూ ఉన్నాను. అందరూ తలలు వంచినట్లయితే చిన్న ప్రార్థన చేసుకొని మన వాక్య ధ్యానంలోనికి వెళదాం. మా ప్రభువా, మా దేవా, మా యొక్క వాక్య ధ్యానం అంతటిలో మీ యొక్క కృపచేత మమ్మల్ని నడిపించుమని యేసే నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్. ఈ లాంగిసన్ అనేటువంటి వ్యక్తి ఎవరని కనుక మనము పరిశీలించినట్లయితే యేసు ప్రభు వారు పొందినటువంటి పంచగాయములలో చివరిది అయినటువంటి బల్లెపు పోటును పొడిచినటువంటి వ్యక్తి శతాధిపతి ఎవరైతే ఉన్నారో ఆయన పేరే ఈ లాంగిసన్. ఈ లాంగిసన్ యేసు ప్రభు వారితో పాటు ఇద్దరు బందిపోటు దొంగలకు సిలువ శిక్ష అమలు చేయడానికి ఆ ఏర్పాటు చేయబడినటువంటి శతాధిపతి అయినటువంటి అధికారి ఈ లాంగిసన్. ఈ లాంగిసన్ చేసినటువంటి పని గురించి పరిశుద్ధ లేఖనాలలో ముఖ్యంగా నాలుగు సువార్తలలో నలుగురు లిఖించి ఉన్నారు, కానీ ఇతని పేరును మాత్రం కోడ్ చేసి ఉండలేదు. పరిశుద్ధుడైనటువంటి మత్తయి రాసిన సువార్త ఇరవై ఏడో అధ్యాయము యాభై నాలుగో వచనంలోను, పరిశుద్ధుడైనటువంటి మార్కు రాసిన సువార్త పదిహేనవ అధ్యాయము ముప్పై తొమ్మిదవ వచనంలోను, పరిశుద్ధుడైనటువంటి లూకా రాసిన సువార్త ఇరవై మూడవ అధ్యాయం నలభై ఏడవ వచనంలోను, పరిశుద్ధుడైనటువంటి యోహాను రాసిన సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ముప్పై మూడు నుంచి ముప్పై నాలుగు వరకు ఉన్నటువంటి వాక్య భాగములో ఈ శతాధిపతి చేసినటువంటి పని అంతటిని నలుగురు కూడా లిఖించి ఉన్నారు. కానీ ఎక్కడ కూడా ఈయన యొక్క పేరును మాత్రం వారు ప్రస్తావించలేదు. ఈయన యొక్క పేరును మాత్రం తర్వాత నికోదేము రాసినటువంటి అపోక్రిఫాల్ అనేటువంటి ఒక బుక్లో ఇతని పేరును ధృవీకరించడం జరిగింది. అప్పుడున్నటువంటి ఆ యొక్క రోమా ప్రభుత్వం దగ్గర ఉన్నటువంటి రికార్డ్స్ నుంచి, లేకపోతే అక్కడ జరిగినటువంటి ఆ సందర్భం నుంచి ఆయన యొక్క పేరును వారు సేకరించడం జరిగింది. ఈ యొక్క లాంగిసన్ అనేటువంటి వ్యక్తి ఆ యేసు ప్రభుని పొడవడం ద్వారా ఆ జరిగినటువంటి ఒక అద్భుతమైనటువంటి క్రియను ఇప్పుడు మనము ధ్యానించబోతున్నాం. ఎప్పుడైతే యేసు ప్రభు వారు రమారమి సాయంత్రం మూడు గంటలప్పుడు ఆయన ప్రాణం విడిచినప్పుడు, మధ్యాహ్నం వేళ మూడు గంటలప్పుడు ఆయన ప్రాణం విడిచినప్పుడు ఒక్కసారిగా వాతావరణం మొత్తం మారిపోతూ ఉంది. మారిపోతున్నటువంటి సందర్భంలో ఈ వ్యక్తి చనిపోయాడా లేదా అని ధృవీకరించుకొని ఆయన ఇంటికి వెళ్ళాలనేటువంటి ఉద్దేశంతో యేసు ప్రభు వారిని ఆయన దగ్గర ఉన్నటువంటి ఈటతో బల్లెముతో ఆయన ప్రక్కలో పొడిచినప్పుడు యేసు ప్రభు యొక్క దేహములో నుంచి ఒక నీటి బిందువు మాత్రమే వచ్చేసింది. అప్పటికే యేసు ప్రభు యొక్క దేహంలో ఉన్నటువంటి రక్తం అంతా కూడా అయిపోయినది. సిలువ శిక్ష వేసేటువంటి వారికి మణి మణికట్టు దగ్గర మరియు కా పాదముల మీద శీలలు కొడతారు కాబట్టి దాదాపు తొమ్మిది అంగుళాలు ఉండేటువంటి శీలలు ఆనాడు కొట్టేవారు కాబట్టి ఇక రక్తము దేహంలో ఉండేటువంటి అవకాశమే లేదు. అలాంటి సందర్భంలో అందులో నుంచి, ఆ యొక్క దేహంలో నుంచి ఆయన బల్లెముతో పొడవగానే ఒక చిన్న నీటి బిందువు తన యొక్క కంట్లో పడిపోయింది, శతాధిపతి యొక్క కంట్లో పడిపోయింది. అప్పటికే ఆయన ఆ యొక్క దృష్టి మాంద్యంతో లేకపోతే ఒక కన్ను పనిచేయనటువంటి విధానంలో ఉన్నటువంటి ఆ శతాధిపతి ఆ యొక్క ఎప్పుడైతే ఆ నీటి బిందువు పడిందో యేసు యొక్క దేహంలో నుంచి అతడు స్వస్థత నొందెను. అయితే అక్కడ జరుగుతున్నటువంటి వాతావరణంలోని మార్పులు, తన యొక్క శరీరంలో కలిగినటువంటి స్వస్థత, వీటన్నింటినీ ఆయన చూసిన తర్వాత ఇతను నిజంగా దేవుని కుమారుడే అనేటువంటి ఒక స్టేట్మెంట్ని ఆయన ఇవ్వడం జరిగింది. ఆ రీతిగా జరిగినటువంటి ఆ యొక్క కార్యక్రమము తర్వాత కూడా యేసు ప్రభువుని ఆ సిలువలో మరణించిన తర్వాత కూడా సమాధి యొక్క సమాధిని భద్రపరచడానికి కూడా ఇదే అధికారి నియమింపబడినట్టు మన నికోదేము రాసినటువంటి పుస్తకం అపోక్రిఫాల్ పుస్తకంలో కూడా మళ్ళీ దీన్నే క్రోడీకరించడం జరిగింది. అయితే జరిగినటువంటి ఈ యొక్క సందర్భము ఈ లెంటి దినాల్లో మనం ఎందుకు జ్ఞాపకం చేసుకుంటున్నామంటే, ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, యేసు ప్రభువారు తాను జీవించినంత కాలము చేసినటువంటి బోధలను ఆయన ఏదైతే చెప్పాడో అది చేసేవాడుగా ఉండి ఉన్నాడు. నీ శత్రువులను ప్రేమించండి అని చెప్పి చెప్పినటువంటి దేవుడు ఆయన సిలువలో తనల్ని హింసిస్తున్నటువంటి వారిని, సిలువ శిక్ష అమలు పరుస్తున్నటువంటి సైనికులను, అవమానపరుస్తున్నటువంటి వారందరినీ కూడా తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరగరు గనుక వీరిని క్షమించమని చేసినటువంటి దేవుడు. అదే రీతిగా ఇప్పుడు లాంగిసన్ కూడా ఆయన శతాధిపతి ఆ యొక్క పొట్టలో, ఆ యొక్క పొత్తు కడుపులో బల్లెముతో పొడిచినప్పటికీ ఆయనను స్వస్థపరుస్తున్నటువంటి విధానం, దాని ద్వారా అతన్ని రక్షిస్తున్నటువంటి విధానము మనం చూస్తూ ఉంటే నిజంగా దేవుడు ఏ విధంగా ప్రేమమయుడై ఉన్నాడు, ఆ యొక్క మాదిరి, ఆ యొక్క మార్గము మనకు చూపిస్తూ ఉన్నాడు. మనము కూడా ఏదైతే చెబుతామో దాన్ని చేసేవారంగా ఉండాలి. యేసు ప్రభు వారు తన యొక్క బోధలలో ఏదైతే చెప్పాడో వాటిని నూటికి నూరు పాళ్ళు ఆయన చేసేవాడు, అనుసరించేవాడుగా ఉండి ఉన్నాడు. ఈనాడు ఇప్పుడు సిలువలో కూడా అదే పనిని ఆయన చేస్తూ ఉన్నాడు. తనను పొడిచినటువంటి వ్యక్తిని స్వస్థపరుస్తున్నాడు, రక్షిస్తున్నాడు. అదే మార్గము, అదే మాదిరి మనకి ఇప్పుడు చూపిస్తున్నాడు. మనం కూడా మన తోటి వారి ఎడల, మన పొరుగు వారి ఎడల, మన శత్రువులను సైతం మనం ప్రేమించేటువంటి వారిగా ఉంటేనే మనము క్రైస్తవులము అనబడతాము. అంతవరకు మనం క్రైస్తవులము అనబడడానికి అర్హులము కాదనేటువంటి విషయాన్ని మీకు ఈ యొక్క వాక్య భాగం ద్వారా తెలియజేస్తూ ఉన్నాను. తదనంతరము ఆ యొక్క శతాధిపతి తన యొక్క బెల్ట్ని, ఆ తన అధికార సూచిక అయినటువంటి ఆ బెల్ట్ని అక్కడ వదిలేసి, ఆ ఉద్యోగంను వదిలేసి ఆయన ఆ పట్టణం నుంచి ఆ కపదోకియా అనేటువంటి ప్రాంతానికి, తాను పుట్టినటువంటి ప్రాంతానికి వెళ్ళి అక్కడ యేసు గురించినటువంటి ఆ యేసును గురించినటువంటి యేసును యొక్క ప్రేమను ఆ ప్రాంతం అంతటా పంచినటువంటి విధానం కూడా చరిత్ర పుస్తకాలు తెలియజేస్తూ ఉన్నాయి. నిజమే ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, చూడండి, సిలువలో కూడా తనను పొడిచినటువంటి వ్యక్తిని కూడా యేసు ప్రభు వారు రక్షించినటువంటి విధానం మనకు ఈరోజు గొప్ప పాఠంను నేర్పిస్తుంది. మనల్ని ఆ విధంగానే హింసించే వారిని కూడా మనం ప్రేమించేవారుగా ఉండాలని ఇలాంటి దినాల్లో యొక్క వాక్య భాగం మనకు తెలుస్తా తెలియజేస్తూ ఉంది. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. కొన్ని మాటలు దేవుడు దీవించును గాక. అందరి తలలు వంచినట్లయితే చిన్న ప్రార్థన చేసుకొని వాక్య ధ్యానం ముగిద్దాం. మా ప్రభువా, మా దేవా, ఈ లాంగిస్ అనేటువంటి శతాధిపతి తండ్రి మిమ్మలను పొడిచినప్పటికీ అతన్ని మీరు స్వస్థపరిచి ఉన్నారు. అంతేకాకుండా అతన్ని మీరు రక్షించి ఉన్నారు. ప్రభువా, మీకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం. ఆ రీతిగానే మమ్మలను హింసించు వారి కొరకు మేము ప్రార్థించేవారుగా, మేము వారిని ప్రేమించేవారుగా ఉండినట్లు మీ యొక్క కృప మా అందరికీ దయచేయమని యేసయ్య నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి. Amen. Praise the Lord. Thank you. God bless you all.